అంటే నీ అంత హైట్ ఉన్నాడు ఏడు వాడు ఎందుకు రాలేదు? ఆ? ఓడి అమ్మ బాగా తిట్లాడుతున్నారు, మా తెలుసు ఏం చేస్తుందో. మొత్తం పిలవ వరుసపెట్టి పిలవండి.
కొత్త రాజు,
ఆబ్సెంట్ రండి, ఆబ్సెంట్ రండి రా. రాను అందరూ చెప్తాను వాడి సంగతి.
కొత్త పింజర ఎలుగుర్తి దయాసాగర్, వాడు లాంగ్ ఆపుకుంటు వెళ్ళిపోయాడు విజయనగరం. యోగాని వెంకటేశ్వరరావు, చంద్రమంచిలి సాయి లక్ష్మణ్, మైసెట్టి వెంకట రోసయ్య, సాంబశివరావు, ఏ గుర్రాల ఆంతోన్, వేమూరి యేసుబాబు,
డ్యూటీ ఎప్పుడు నీది? మరి వచ్చి చూసుకోవాలి కదా.
షేక్ కమల్ బాషా, కట్ల సాంబయ్య. ఏమైపోయింది? ఏమైంది మాయరాజు గారికి? మల్లవల శివతేజ డైడ్.
ఏమండి? ఏది? పద్ధతిగా ఉండండి, మంచిగా బతకండి, పనులు చేసుకోండి హ్యాపీగా, ఉద్యోగాలు చేసుకోండి, ఉద్యోగం ఉద్యోగాలు హ్యాపీగా. అరే నెలకు పది పదిహేను వేలు ఇరవై వేలు సంపాదించుకోండి, పిల్లల పిల్లలు హాయిగా పెంచుకొని ప్రశాంతంగా ఉండాలి, పిల్లలు చదివించుకోవాలి. కానీ ఏం పనులే, రౌడీ పనులు రౌడీ పనులు రౌడీ పనులు చేయటం, అర్ధరాత్రి బార్లు అప్పుడు తిరగటం, బార్లో కూర్చొని తాగి గొడవ చేయటం, కొట్టుకోవటం, వాళ్ళని బాధటం, రోడ్డు మీద వెళ్ళి వాళ్ళని బాధటం, ఏంది అది? ప్రశాంతంగా ఉండండి అయ్యా, శుభ్రం హ్యాపీగా ఉండండి, ప్రశాంతంగా పనులు చేసుకోండి, మారండి. ఎన్నిసార్లు చెప్పండి నేను మారండి మారండి అని చెప్పి. మీరు మారితే ప్రశాంతంగా మీ కుటుంబాలు బాగుంటాయి, పిల్లం పిల్లలు బాగుంటారు. పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళ పిల్లలకి శుభ్రంగా అమ్మాయిని ఇస్తారు ఎవరన్నా, మంచి వాడు బాగున్నాడు రా అని చెప్పి. ఇలా అయితే ఎలానయ్యా మీరు శుభ్రంగా అరే పని చేసుకొని హ్యాపీ ఎక్కడో చోట ఏమయ్యా పని చేసుకొని హ్యాపీ బతికి బతికి ఉండి ఎవరన్నా కాదంటారా? ఉన్నాయి లేనిపోని అని గొడవలు పెట్టుకొని నెత్తిన పెట్టుకొని కేసులో కేసులు కేసులు పెట్టించుకొని ఎందుకు ఎందుకు నీ ఇబ్బంది నీ ఇబ్బంది పడటం? పనిచేసిన వాళ్ళకి వచ్చే పనులు, చదువుకున్న వాళ్ళు శుభ్రంగా ఎక్కడో చోట ఏ ఏ కంపెనీలో ఉన్నా ఏ ఏ ఆఫీసులో జాయిన్ అయినా కూడా నెలకు పదివేలు ఇరవై వేలు పాతిక వేలు ఇస్తారు. హ్యాపీగా మీ పిల్లల పిల్లలు ప్రశాంతంగా చూసుకోవచ్చు. తాగటం అంటే తాగేసి రోడ్ల మీద తిరగటం, బారులో తిరగటం, రోడ్ల మీద కొట్టుకోవటమా?
ఎలుగుర్తి దయాసాగర్, వాడు లాంగ్ ఆపుకుంటు వెళ్ళిపోయాడు విజయనగరం.
వెంకటేశ్వరరావు, కనుమంచిలి సాయి లక్ష్మణ్, నాగిశెట్టి వెంకట రోసయ్య, సాంబశివరావు, ఏ గుర్రాల ఆంతోన్, వేమూరి యేసుబాబు.
మరి వచ్చి.